మంచిర్యాల జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన జిల్లా కాంగ్రెస్ నేతలతో కలిసి మాట్లాడారు. వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా యాసంగి సీజన్లో వరి సాగును సందిగ్ధంలో పడేశారని అన్నారు. మోదీ, కేసీఆర్లు ఏకమై రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాజకీయ ప్రయోజనాల కోసం బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు కుస్తీలు పడుతున్నాయని ఆయన విమర్శించారు. బీజేపీ నేతలు ఐకేపీల సందర్శన పేరుతో డ్రామా చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పాలనలో రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తే ఇప్పటి ప్రభుత్వాలు రైతులు పండించిన పంటను కొనుగోలు చేయకుండా వారికి తీరని నష్టం చేస్తున్నారని అన్నారు. ఒక పక్క రైతుల జీవితాలతో ఆడుకుంటూ మరోపక్క నిత్యావసర సరుకుల ధరలు, గ్యాసు, పెట్రోలు, డీజిల్ ధరలను పెంచి సామాన్యుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని విమర్శించారు. యువత, మహిళా లోకం ఈ ప్రభుత్వాలపై తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం త్వరలోనే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం పార్లమెంటు స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధులు, జిల్లా, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ టీపీసీసీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పుదరి తిరుపతి, రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన రాష్ట్ర convener Gaddam Trimurthy, municipal floor leader Uppalaiah, deputy floor leader Sanjeev, Majid, Luxettipet పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, డీసీసీ వైస్ ప్రెసిడెంట్ చింతా అశోక్, లక్షెట్టిపేట మండల అధ్యక్షుడు పింగళి రమేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు హేమలత, Velganur sarpanch Billakuri Shankaraiah, single window director Tumula Venkatesh, PCC కార్యదర్శి రఘునాథ్ రెడ్డి, సదానందం, కొండ చంద్రశేఖర్, తూముల నరేష్, మహేందర్, వెంకటేష్, సురేందర్, కోత్నాక తిరుపతి, ముని, బాపన్న, షకీల్, శంకర్, అర్కల హేమలత, రొడ్డ శారద, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడతాను. నియోజకవర్గాన్ని, జిల్లా ఏదైతే ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో అంటే వానాకాలం పంట, పునః సరే వర్షాకాలం పంట అయితే వడ్లకు ఉందో, వడ్లకు సంబంధించిన మటుకు కొందరు రైతులు సన్న వడ్లు వేసారు, కొందరు రైతులు దొడ్డు వడ్లు వేసారు.
దేంద్ర ఇది లేదు.
ప్రభుత్వం మొన్న గడిచిన 20 రోజుల నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి గారు ఒకటే స్టేట్మెంట్ ఇస్తారు, ఈ వానాకాలం సంబంధించిన వడ్ల పంటను మొత్తం కొనుగోలు చేస్తామని చెప్పి. ఈ జిల్లాలలో మా మంచిర్యాల జిల్లాకు వచ్చినప్పుడు మంచిర్యాల నియోజకవర్గంలో ఎక్కువ వరి ధాన్యం పడుతుంది. ఇక్కడ ఇప్పుడే జరిగింది ఏంటంటే 20 నుంచి 25% మాత్రమే కొని తీసుకొని పోవడం జరిగింది. మిగతా ఇంకా 75 నుంచి 80% ఇంకా అయితే కళ్ళలో ఉన్నది, లేకపోతే ఆరబెడతాను, రోడ్ల మీద ఆరబెడతాను, ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గడిచిన 1 మంత్ నుంచి చెప్తాను, అన్ని కేంద్రాలు స్టార్ట్ అయినాయని చెప్తాను. సరే, కేంద్రాలు స్టార్ట్ అయితే కొనుగోలు ఎందుకు జరుపుతలేరు, ఎందుకు తీసుకుపోతలేరు? ఈ ఇలా ఆలస్యంతో మొన్న 4-5 రోజుల కింద వర్షాలు వచ్చినాయి. ఆ వర్షాలు కొన్ని తడిచినాయి. ప్రభుత్వ తప్పిదం కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే, వారి వడ్ల ఒకవేళ తడిచినా కానీ ఏ రకమైన ఇబ్బందులైనా కూడా ప్రభుత్వం బాధ్యత వహించి మొత్తం వడ్లను 100% కొనుగోలు చేయాలి ఒకటి. రెండోది, ఇప్పుడు వర్షాకాలం 2 రకాల వడ్లు ఉన్నాయి. ఒకటి సన్న వడ్లు, రెండు దొడ్డు వడ్లు. సన్న వడ్లకు సంబంధించి ప్రైవేట్ వ్యాపారులు 2350 రూపాయల నుంచి దాదాపు 2500 వరకు, సరే ఒక 50 రూపాయలు ఎక్కువ తక్కువ తీసుకుంటారు. సన్న వడ్ల బస్తా 70 కిలోలు ఉంటుంది. 70 కిలోలు ఉంటే వాళ్ళు 70 కిలోలు తీసుకుంటారు. ప్రైవేట్ వ్యాపారస్తులు 70 కిలోలు తీసుకుంటారు. తాళ్ళని ఇంకేదైనా కట్ చేస్తలేరు. 70 కిలోలు పేమెంట్ పైసలు కట్టించే ఏర్పాటు చేస్తారు. అదే దొడ్డు వడ్లు వచ్చే వరకు ప్రభుత్వం తీసుకునే దొడ్డు వడ్లల్లో 40 కిలోల బస్తా ఉంటుంది. ఆ 40 కిలోల బస్తాల 2 కిలోల నుంచి 3 కిలోలు అదనంగా తీసుకుంటారు. 2 కిలోలు అంటే 40 కిలోల బదులు 42 కానీ 43 కిలోలు తీసుకుంటారు. ఈ 2 కిలోలు కానీ 3 కిలోలు కానీ ఏదైతే తీసుకుంటున్నారో ఇది ఎవరికి పోతుంది? ప్రభుత్వానికి పోతుందా? ప్రభుత్వానికి పోతే మరి ప్రభుత్వం కూడా రైతులతో వ్యాపారం చేస్తుందా? లేకపోతే స్థానిక నాయకులు బాధ్యులా? లేకపోతే రైస్ మిల్లర్ సంఘం వాళ్ళు బాధ్యులా?
కూర్చోరాదురా.
లేకపోతే అధికారులు బాధ్యులా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం మాకు కావాలి. ఒకవేళ వడ్లలో తాలు వస్తుందనే మాట వస్తే, తాలు అనేది నాకంటే నాకున్న పరిమిత అవగాహన ప్రకారం వర్షాకాలం తాళనేది తక్కువ. ఒకవేళ తాళదని వస్తే సన్న వడ్డలు వస్తాయి, దొడ్డు వడ్లు వస్తాయి. సన్నటి రకాలు ఏవైతున్నాయో వ్యాపారస్తులు డైరెక్ట్ కొనేటప్పుడు వాళ్ళు మరి ఏం తీయడం లేదు, 1 కిలో కానీ అర్ధ కిలో కానీ కట్ చేయడం లేదు. ప్రైవేట్ వ్యాపారస్తులు కట్ చేయకుండా తీసుకున్నప్పుడు ఈ ప్రభుత్వం కొనే ధాన్యాన్ని మీద 2 నుంచి 3 కిలోలు అదనంగా ఇస్తున్నారు. దీంట్లో మొత్తం ఈ సిండికేట్ల ఎవరెవరు భాగస్తులో దీనికి ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ జవాబు చెప్పాలి. ఎవరి దగ్గర అయితే ఇప్పటివరకు 20-25% జోకిండ్రో వాళ్లకు ఆ జోకిన దాని ప్రకారం 2 కిలోలు ఎక్కువ తీసుకున్నారా, 3 కిలోలు ఎక్కువ తీసుకున్నారా, దానికి డబ్బులు కట్టి వాళ్ళకి రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే ఇది ఖచ్చితంగా దోపిడే. దీంట్లో పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ చాలా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. పోయినసారి ఇదే వడ్లల్లో పోయిన సంవత్సరం అంతా 2-3 సంవత్సరాలు ఒక్క మంచిర్యాల నియోజకవర్గంలో దాదాపు నాకు తెలిసి 15 కోట్ల కుంభకోణం జరిగింది. ఈ తాళ్ళ పేరు మీద కానీ, లేకపోతే ఇటు పేరు కానీ అటు పేరు మీద కానీ జోకి వడ్లు కొనమంటే లాస్ట్ ప్రభుత్వం ఆర్డర్ ఇస్తే కొనేటప్పుడు మీకు 2 కిలోలు ఇస్తేనే కొంటాం, లేకపోతే 4 కిలోలు ఇస్తే కొంటామని లాస్ట్ టైం పోయినసారి చెప్పడం జరిగింది. దీనికి సంబంధిత కలెక్టర్ గారిని మా విన్నపం చేస్తున్నాం. ఇటువంటి ఏం జరిగిందో దీని అంతా ఎంక్వైరీ చేసి రైతులకు న్యాయం చేయగలరని వాళ్ళని చెప్తున్నాం. ఒకవేళ ఇప్పటివరకు జరిగిన ఏదైతే కొనుగోలు జరిగినాయో వాటికి ఆ రైతులకు ఆ 2 కిలోలు 3 కిలోలు ధరలు కట్టి ఇవ్వాలి. ఇక రేపటి నుంచి కొనేటి ఏవైతే జరుగుతున్నాయో వాటికి ఖచ్చితంగా 40 కిలోలు అంటే 40 కిలోలు తీసుకోవాలి, 42 తీసుకుంటే 42 పైసలు ఇవ్వాలి. ఒకవేళ దీనికన్నా ఏమైనా ఎక్కువ చేసిందంటే తాలు అనేది సన్న వడ్లకు దొడ్డు వడ్లకు తేడా ఉండదు. ఒకవేళ తాళ్ళు వస్తే సన్న వడ్లకు కూడా తాళ్ళు వస్తుంది. సన్న వడ్లు వ్యాపారస్తులు తీసుకున్నట్టు ఏమో 8 కట్ చేస్తలేరు, 70 కిలోలు 70 కిలోలు ఇస్తారు. ఈ దొడ్డు వడ్లు ప్రభుత్వం తీసుకున్న దొడ్డు వడ్లు మాత్రం 40 కిలోల బస్తాకు 2 బస్తా 2 కిలోలు 3 కిలోలు అక్కడ రైతు కొంచెం గట్టి కొట్లాడేవాడైతే 2 కిలోలు తీసుకుంటారు, రైతు అమాయకుడైతే 3 కిలోలు 4 కిలోలు తీసుకుంటారు. ఈ 3 కిలోలు 2 3 4 కిలోలు ఏవైతే తీసుకుంటారో ఇవి ఎటు పోతున్నాయి? ఏ వరి ఖజానాలకు పోతున్నాయి? రైస్ మిల్లర్ల ఖజానాలకా, లేకపోతే అధికారుల, లేకపోతే లీడర్ల? దీనికి సమాధానం కావాలి.
2 కిలోలు 2.
మీరు ఈ 2 కిలోలు 40 బస్తాల కంటే క్వింటల్ వడ్లకు 5 నుంచి 2 కిలోలు తీసుకుంటే 5 కిలోలు కట్ అవుతాయి. ఒకవేళ 3 కిలోలు తీసుకుంటే 3 3 6 7.5 కిలోలు అవుతాయి. అంటే ఒక క్వింటల్ మీద దాదాపు ఒక 5 నుంచి 7.5 కిలోలు ఎక్స్ట్రా తీసుకుంటారు వడ్లు. వాటికి పైసలు ఇస్తలేరు. లారీ నాకు తెలిసి 200 బస్తాలు ఉంటాయి. 200 బస్తాలలో దాదాపు ఒక 10 నుంచి 15 బస్తాలు, ఒక్కోసారి 20 బస్తాలు కూడా ఫ్రీగా. అంటే రైతు 4 నెలలు ఆ నీళ్ళల్లో లిటరల్గా నీళ్ళ పండుకొని వ్యవసాయం చేసి పండిస్తే పండించిన పంటకు ప్రభుత్వమే దళారా, లేకపోతే దీంట్లో ఏదైనా పాత్ర ఉందా? దీనికి మాకు జవాబు కావాలి. ఈ జవాబు గిట్ట సరైన జవాబు ఇవ్వక రేపటి నుంచి ఏదైతే కొనుగోలు చేస్తున్నారో వాట్ల గిట్ట ఈ 2 కిలోలు ఎక్కువ బంద్ చేయకపోతే ఖచ్చితంగా మేము వచ్చే వారం దీని మీద అవసరం ఉంటే రోడ్ల మీద కూర్చోవస్తే ఏదైనా కార్యక్రమం చేసి దీని మీద ఖచ్చితంగా స్పందించి ప్రభుత్వం స్పందించి ముందుకొచ్చి ఈ రైతుల మీద వ్యాపారం బంద్ చేయకపోతే మేము అందరం రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. ఖచ్చితంగా దానికి ఒక వారం టైం ఇస్తున్నాడు. వారం టైం అంటే వారం కూడా ఇచ్చేది లేదు. రేపటి నుంచి ఏవైతే కొనుగోలు జరుగుతున్నాయో ఫస్ట్ అలా బంద్ కావాలి. ఈ 2 కిలోల 3 కిలోలు తాళనే సంగతి ఫస్ట్ మొదటి మా డిమాండ్. రెండో డిమాండ్ ఏదైతుందో, ఇప్పటివరకు ఏదైతే 25% కొన్నారో వాళ్ళకు కూడా కట్టియాలి డబ్బులు. మిమ్మల్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని అడిగేది ఒక్కటే, తాలు అనేది వస్తే నాకు తెలిసి వర్షాకాలం పంటకు తాలు ఉండదు. ఈ పంటకు తాలు ఉండదు కాబట్టి, తాలు లేదు కాబట్టి సన్న వడ్లకు తాలు ఎక్కడ కట్ చేస్తలేరు. అంటే వ్యాపారస్తులు నేరుగా కొనే వడ్లకేమో తాలు ఉండదు, ఎక్కువ తీసుకోరు. ఈ ప్రభుత్వం కొనే తాలు ఉంటే మరి ప్రభుత్వం ఏం స్కీమ్ నడుస్తుంది, ఏం స్కామ్ నడుతుందో మీరు చెప్పాలి. ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్న ఒక వారం రోజుల పాటు ఈ సమస్య పరిష్కారం చేయకపోతే నేను తీవ్ర చర్యలకు ముందుకు రావాల్సి వస్తే ప్రజలకు పోయి చెప్పాల్సి వస్తుంది. హైదరాబాద్ నుండి ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్తున్నారు, ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, 100కి 100% కొంటామని చెప్పి. ఈ 100కి 100% కొంటామని చెప్పి దాదాపు నెల నుంచి ఇప్పటికి 3-4 ప్రెస్ మీట్లో చూసినాం మేము. ఇక్కడ దాదాపు గడిచిన 25 నుంచి నెల రోజుల నుంచి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కళ్ళ మీద వడ్లు ఉన్నాయి, కళ్ళ మీద వడ్లు కళ్ళ మీద ఉన్నాయి. వర్షం వచ్చి తడుతాను, మళ్ళీ ఎండ పెడతాను, మళ్ళీ ఆరబెడతాను, మళ్ళీ పెడతాను, మళ్ళీ తడుతాను, వీళ్ళు మాత్రం కొనుగోలు లేదు. ఇది కాకుండా ఈ ఇబ్బందులు అంటే మరి ప్రభుత్వం దానికి సిద్ధంగా ఉందా, లేకపోతే ఎక్కడైనా కావాలని చేస్తున్నారా, రైతులను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నా నాకు తెలియదు. కానీ ఫస్ట్ జోకటానికి వచ్చినాక బస్తాలు ఉన్నాయి, బస్తాలు వచ్చి బస్తాలు నింపిన తర్వాత లారీలు ఉంటాయి. ఈ వ్యవస్థ అంతా ఒక 15 రోజులు నడుస్తుంది. అంటే రైతు అటు పండించిన వ్యవసాయం చేసేందుకు ఎన్ని రోజులు అయితే పొలం మీద కష్టపడతాడో దాంట్లో సగం రోజులు ఈ కళ్ళ మీద వడ్లకు కావాలి వండే పరిస్థితి వచ్చింది ఇవాళ. అంటే పంట పండించి అని ప్రశాంతంగా నిద్రపోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ వ్యవస్థ కానీ కలిగించింది. దీనికి కూడా కళ్ళ మీదకి వచ్చినాక 4-5 రోజులు ఆరబోసిన తర్వాత ఇమీడియట్ తొందరగా తీసుకునే.